ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. మేషరాశి వారికి నా నమస్కారాలండి. నమస్కారం స్నేహితులారా. స్నేహితులారా, మీకు మరియు మీ విజయానికి అడ్డంకులు సృష్టిస్తున్న కష్టాల తెరలు తొలగిపోతున్నాయి. ఈ సందేశాన్ని మీరు ఈ సమయంలో వినగలుగుతున్నారంటే సాక్షాత్తు జగదానంద కారకుడు పరమేశ్వరుడు మిమ్మల్ని ఆశీర్వదించడానికి ఈ దివ్య సందేశాన్ని పంపారు. మీరు పరమ అదృష్టవంతులని చెప్పుకోవచ్చు. స్నేహితులారా, ఎవరైతే పరమేశ్వరుడి నిజమైన భక్తులు ఎవరైతే ఉన్నారో భక్తి శ్రద్ధలతో హృదయపూర్వకంగా కామెంట్ సెక్షన్ లో ఓం నమ శివాయ అని తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ ని లైక్ చేయండి. మరి స్నేహితులారా, మీ జీవితంలో సుఖ సంతోషాల ఉదయం ప్రారంభమయ్యింది. మీరు చేసిన మంచి కర్మలకు, కఠోర శ్రమకు త్వరలో పూర్తి ప్రతిఫలం లభించబోతుంది. పరమేశ్వరుడి అనుగ్రహంతో రాబోయే ఇరవై నాలుగు గంటలలో మీ అదృష్ట ద్వారాలు తెరుచుకోబోతున్నాయి. మీ కలలు, లక్ష్యాలు సాకారమయ్యే దిశగా ఈ విశ్వం మీ శివుడి శక్తి మిమ్మల్ని నడిపిస్తోంది. అకస్మాత్తుగా ధనలాభం, కొత్త మిత్రుల సహకారం మరియు అత్యంత ముఖ్యమైన శుభవార్తలు మీ జీవితంలోకి ప్రవేశిస్తున్నాయి. మీ ముఖంపై ఇకపై నిరాశ ఉండదు. విజయం, ఆనందం మరియు శ్రేయస్సు మాత్రమే మిగులుతాయి. ధైర్యంగా ముందుకు సాగండి. మీరు ఒంటరి వారు కాదు. మహాశివుడు దివ్య శక్తి మీకు రక్షా కవచంగా ఉంటుంది. మరి స్నేహితులారా మరి స్నేహితులారా ఈ రోజు ఈ సమయంలో మీరు ఈ వీడియోని వినగలుగుతున్నారంటే దాని అర్థం విశ్వం స్వయంగా మేషరాశి వారైన మిమ్మల్ని ఎంపిక చేసింది. తన ఈ దివ్య సందేశాన్ని వినడానికి మీరు పరమ అదృష్టవంతులు. పరమేశ్వరుడి అనుగ్రహంతో ఈ విశ్వం తన సందేశం ద్వారా మీకు చెప్పాలనుకుంటుంది. మీ పేరును ఒక శుభకరమైన ఉత్తరం వస్తుంది. నా ప్రియమైన మేషరాశి స్నేహితులారా, విశ్వం ఈ సమయంలో మీ గురించి ఆలోచిస్తుంది. మీకు మీ విజయానికి మధ్య ఇకపై ఎలాంటి పెద్ద అడ్డంకులు కూడా రావు. శుభవార్త అందుతుంది. కుటుంబ సభ్యుల మధ్య ప్రేమ పెరుగుతుంది. ఈ సమయంలో మీకు అత్యంత ఎక్కువగా మీకు మీ విజయానికి మధ్య ఇకపై ఎలాంటి పెద్ద అడ్డంకులు కూడా రావు. శుభవార్త అయితే అందుతుంది. కుటుంబ సభ్యుల మధ్య ప్రేమ పెరుగుతుంది. ఈ సమయంలో మీకు అత్యంత ఎక్కువగా ఎవరి సహాయం అవసరమవుతుందో వారి తోడు మీకు తప్పకుండా లభిస్తుంది. మీ ముఖం నుండి జీవితంలోని నిరాశ, విచారం తొలగిపోతాయి. మీ జీవితంలో ఏ లోపాలు ఉన్నాయో అవి ఇప్పుడు తొలగిపోతాయి. మనసులో అయితే ఒక సందిగ్ధత నడుస్తుంది. మీరు ఒక నిర్ణయం తీసుకోలేకపోతున్నారు. ఇప్పుడు మీ జీవితం సుఖం మరియు సౌకర్యాలతో నిండిపోతుంది. మీరు ముందుకు అడుగులు వేస్తారు. అకస్మాత్తుగా ధనలాభం కూడా కలుగుతుంది. కొంతమంది మిత్రులు మీ జీవితంలోకి వస్తారు. జీవితం చాలా సులభంగా అనిపిస్తుంది. కష్టాలు ముగియబోతున్నాయి. మీతో చాలా జరుగుతుంది, కానీ అంతా సానుకూలంగా ఉంటుంది. ఇంతటి విజయాన్ని చూసి మీరు ఆశ్చర్యపోతారు. మరి నా ప్రియమైన స్నేహితులారా, సుఖ సంతోషాల ఉదయం ప్రారంభం కాబోతుంది. మీరు చేసిన మంచి కర్మలకు ఇప్పుడు బహుమతి లభిస్తుంది.
మంచి ఫలితాలు వరదలా వచ్చి పడతాయి. భయపడకండి, అంతా సవ్యంగా జరుగుతుంది, అంతా మంచిగా జరుగుతుంది. ముందుకు సాగండి స్నేహితులారా, సానుకూలకంగా ఉండండి. మీ జీవితానికి సంబంధించిన అసంపూర్తిగా ఉన్న ఒక కల ఇప్పుడు సాకారం కాబోతుంది. ఒక మిత్రుడు మీ జీవితంలోకి అకస్మాత్తుగా వస్తాడు. అకస్మాత్తుగా అతని రాక మీకు చాలా శుభప్రదంగా నిరూపింపబడుతుంది. మీ పోరాటం త్వరగా కూడా ఇప్పటి వరకు పూర్తి కాని పనులు ఇప్పుడు పూర్తి కావడం ప్రారంభమవుతాయి. మరి స్నేహితులారా, మీరు చాలా ముందుకు వెళ్తారు. ఒక దివ్య శక్తి మీకు రక్షా కవచంగా మారుతుంది, మీకు దారి చూపుతుంది. మీరు ధైర్యంతో ముందుకు సాగండి. మీ మార్గంలో ఇకపై ఎలాంటి అడ్డంకులు రావు. ఇప్పుడు మీకు అసాధ్యం అంటూ ఏదీ లేదు. దూరం తగ్గుతుంది. మీ జీవితం సమస్యలు, అడ్డంకుల నుండి విముక్తి పొందుతుంది. ఇప్పటి వరకు మీకు అసాధ్యంగా ఉన్న పనులన్నీ కూడా ఇప్పుడు సాధ్యమవుతాయి. మీరు ఎప్పుడైతే కలలు కన్నారో అవి ఇప్పుడు వాస్తవంలోకి మారతాయి. కొంతమంది మిత్రులారా, మీ జీవితంలో చేరడానికి వస్తారు. వారు చాలా దూరం వరకు తోడుగా ఉంటారు. మీ జీవితం లోపల నుండి మేల్కొంటుంది. లోపాలు తొలగిపోతాయి మరియు మీరు శ్రేయస్సులుగా మారతారు. అద్భుతమైన రీతిలో మీ జోలి నిండిపోతుంది. మీరు జీవితంలో ఎప్పుడూ కూడా ఒక లోటు అంటే ఖాళీతనాన్ని, అసంపూర్ణతను అనుభవిస్తూ ఉంటారు. ఇప్పుడు ఆ లోటు కూడా అకస్మాత్తుగా తొలగిపోతుంది. మీ జీవితం సంపూర్ణం కాబోతుంది. మీరు విజయం సాధిస్తారు, సామర్థకత పొందుతారు. మీరు మీ జీవితంలో చాలా ఆనందంతో ముందుకు సాగండి. దివ్య ద్వారాలు తెరుచుకుంటున్నాయి. మీ ప్రతి ప్రశ్నకు సమాధానం ఇప్పుడు మీకు స్వయంగా లభించబోతుంది. చూడండి మేషరాశి స్నేహితులారా, పరమేశ్వరుడు మీపై ఎలా తన కృపను కురిపిస్తున్నారో వారి సంకేతాలను అర్థం చేసుకోండి. జీవితంలో చాలా దూరం వెళ్ళాలి, చాలా ముందుకు వెళ్ళాలి. మీరు చెయ్యవలసిన చాలా పనులు అసంపూర్తిగా ఉన్నాయి. మీరు చాలా విజయం సాధిస్తారు, చాలా పొందుతారు. సానుకూలకంగా ఉండండి, ముందుకు సాగండి. చాలా పెద్ద శుభవార్త అకస్మాత్తుగా మీకు అందుతుంది. మీకోసం చాలా పెద్ద సంతోషాల ద్వారాలు తెచ్చుకోబోతున్నాయి. మీకోసం తెచ్చుకుంటున్న ఈ అదృష్టం యొక్క ద్వారం వేరెవరిది కాదు, మీ సొంతం, మీ మంచి కర్మల ఫలితం. నిశ్చయగా ఉండండి. ఈ సువర్ణ ప్రయాణం చాలా దూరంగా సాగుతుంది. సాక్షాత్తు పరమపిత పరమేశ్వరుడు తన కృపను కురిపిస్తున్నారు. ఇప్పుడు మీ అడుగులను ముందుకు వేయకుండా ఎవ్వరూ ఆపలేరు. మీరు ఎక్కడికి వెళ్ళినా గొప్ప విజయాన్ని సాధిస్తారు. ప్రతి పనిలో విజయం లభిస్తూనే ఉంటుంది. మీరు మీ పేరు మీద చాలా పెద్ద విజయాన్ని నమోదు చేసుకోబోతున్నారు. స్నేహితులారా, సానుకూల శక్తి, అద్భుత శక్తులు ఇప్పుడు మీకు ఏమీ చేయలేవు. చాలా మంది కొత్త స్నేహితులు జీవితంలో జతకూడబోతున్నారు. మీరు చాలా సంఘర్షణ చూస్తారు. ఇప్పుడు సంతోషకరమైన రోజులు చూడబోతున్నారు. సుఖం వర్తిస్తుంది, శాంతి లభిస్తుంది. మీ మనసు ఆనందంతో నిండిపోతుంది. మీరు ప్రసన్నులు అవుతారు. మీతో చాలా త్వరగా ఏదో గొప్పది జరగబోతుంది. మీ సంకట స్థితి ఇకపై మిమ్మల్ని బాధించదు. మీరు ముందుకు సాగిపోతారు. సంతోషంతో మీ భేటీ అవుతుంది. మరి స్నేహితులారా, పరమేశ్వరుడి ఆశీర్వాదం మీపై వర్షిస్తుంది. నేను మీ వరకు చేర్చిన శుభ సంకేతాల ద్వారా మీ అదృష్టం మారిపోతుంది. మీరు ఆలోచించినటువంటి ఆ సంతోషాలను కూడా ఇప్పుడు మీరు పొందగలుగుతారు. కొంతమంది పాత మిత్రులతో మీకు భేటీ అవుతుంది. సంతోషాలు మీ తలుపుల వద్ద ఉంటాయి. పరమపిత పరమేశ్వరుని కృప మీపై ఉంటుంది. ముందుకు సాగండి మరియు ఆశీర్వాదాన్ని స్వీకరించండి. ఇది కొత్త సమయం, సరైన సమయం. త్వరలో మీకు చాలా పెద్ద శుభవార్త అందబోతుంది. మీరు మీ అంచనా కంటే ఎక్కువగా అడుగులు ముందుకు వేయండి. ఈ వీడియో మీ జీవితాన్ని మార్చడానికి సరిగ్గా ఇరవై నాలుగు గంటల ముందు మీకు లభించబోతుంది. మీ వాస్తవికత అర్థం చేసుకునే శక్తిని పొందుతారు. ఈ వీడియోను మీరు ఈ సమయంలో చూస్తున్నారంటే దాని అర్థం మీ జీవితంలో ఒక కొత్త అధ్యాయం ప్రారంభం కాబోతుంది. రాబోయే ఇరవై నాలుగు గంటలలో మీ అదృష్టం యొక్క ద్వారం తెరవబోతుంది. మీ మెదడు, మీ శరీరం, మీ ఆత్మ మరియు స్వయంగా విశ్వం ఈ సమయంలో మీకు ఒక అవకాశాన్ని ఇస్తుంది. తద్వారా మీరు మీ జీవితంలో మీరు చాలా కాలంగా కోరుకుంటున్న మార్పును తీసుకురాగలరు. ఎందుకంటే మీ వద్ద ఆ శక్తి ఉంది. ఇది ఈ విశ్వం యొక్క అదృశ్య మార్గాల ద్వారా మీకు సహాయం చేస్తుంది. మీకు ఏ మార్గంలో నడవడానికి సిద్ధంగా చేయబడ్డారో అదే మార్గంలో నడుస్తారు. మీ జీవితంలో జరుగుతున్న ప్రతి సంఘటన ఏదైనా సాధారణ సంఘటన కంటే ఎక్కువైనది. అది అదృష్టం యొక్క శక్తి. ఇది నెమ్మదిగా మీ దిశను మార్చబోతుంది. విశ్వం ప్రతి వ్యక్తి జీవితంలో ప్రత్యేక సంకేతాలు పంపుతూ ఉంటుంది. కానీ తమ జీవితాన్ని మార్చుకునే ధైర్యం ఉన్నవారు మాత్రమే ఆ సంకేతాలను అర్థం చేసుకోగలరు. మీరు ప్రస్తుతం ఈ వీడియోను చూస్తున్నట్లయితే దాని అర్థం ఆ ధైర్యాన్ని చూపించారు. బహుశా ఇప్పటి వరకు మీరు మీ జీవితంలో ఏదైనా కోల్పోయి ఉండవచ్చు, లేదా ఏదైనా కష్టమైన పరిస్థితి గుండా వెళ్తూ ఉండవచ్చు. కానీ ఇప్పుడు మీ పోరాట సమయం ముగిసింది. ఈ రాబోయే ఇరవై నాలుగు గంటల తర్వాత మీరు చూస్తారు, మీకు అలసటగా మరియు అసాధ్యంగా అనిపించిన అదే దారి ఇప్పుడు మీకు ఒక కొత్త శక్తి, ఆశ మరియు విజయంతో లభిస్తుంది. మీకు తెలుసా, ఈ ఇరవై నాలుగు గంటల సమయం కేవలం ఒక సాధారణ కాల పరిమితి కాదు. ఇది మీ జీవితంలో ముఖ్యమైన మార్పు కోసం విశ్వం నిర్ణయించిన ఒక ప్రత్యేక కాల పరిధి. మీరు మీ జీవితంలో ఏదైనా మార్పు కోసం అన్వేషిస్తున్నట్లయితే ఈ రాబోయే ఇరవై నాలుగు గంటల సమయం మీకు అవసరమైన దిశను ఇస్తుంది. ఈ ఇరవై నాలుగు గంటలు మీ అదృష్టం యొక్క ద్వారాలను తెరిచే సమయం. ఈ రాబోయే ఇరవై నాలుగు గంటలు మీతో మీ ఉద్దేశానికి దగ్గరగా తీసుకువచ్చే సంఘటనలు అయితే జరుగుతాయి. బహుశా మీకు అకస్మాత్తుగా మీ జీవిత లక్ష్యం లభించవచ్చు, లేదా మీ ఆత్మకు సంతృప్తి పరిచే దిశ లభించవచ్చు. బహుశా మీకు ఉద్యోగం లభించవచ్చు, లేదా మరేదైనా శుభవార్త కూడా లభిస్తుంది. ఏదైనా జరగవచ్చు. మీ మనసులో ఉన్న అశాంతి భావాలన్నీ ఇప్పుడు నిలిచిపోతాయి. ఇప్పుడు మీ జీవితంలో వస్తున్న అడ్డంకులు మరియు చిక్కులు చాలా సరళంగా తొలగిపోతాయి. మీ ముందు ఏదైతే రాబోతుందో దానిని నిర్లక్ష్యం చేయవద్దు. మీ జీవితంలోని ప్రవేశిస్తున్న ఒక నిజం, మీరు లోపల నుండి మార్పును అనుభూతి చెందుతారు. మీరు చేసేది, మీరు చెప్పేది చేసి చూపిస్తారు. ఇది మీరు నిరూపిస్తారు కూడా. ఎవరో అన్వేషిస్తున్నారు. మీ పూర్వీకులు మీ కోసం పంపిన ఆశీర్వాదం మీ జీవితాన్ని పూర్తిగా మారుస్తాయి.
ఇప్పుడు మీరు ప్రార్థనలు చేసిన అన్ని విషయాలు కూడా అనుభూతి చెందుతారు. చూడండి, పరమేశ్వరుడు మిమ్మల్ని ఎక్కడి నుండి ఎక్కడికి తీసుకువెళ్తారో ఒక సత్యం వెల్లడి కాబోతుంది. ఒక వెలుగు మీ జీవితంలో ప్రవేశించబోతుంది. మీ జీవితం సంతోషాలతో నిండిపోతుంది. ఇది సరిగ్గా ఆ సరైన సమయం. మీరు మీ జీవితంలో ఒక అడుగు ముందుకు వేసి ఇప్పటి వరకు చాలా దూరంగా అనిపించిన ఆ గమ్యాన్ని చేరుకోగలరు. మీరు పోరాటం చేశారు, ప్రతి పనిలో చాలా కష్టపడ్డారు. మీ పోరాటాల కఠిన పరిశ్రమకు ఇప్పుడు సరైన ఫలితం లభించడానికి ఇది సరైన సమయం వచ్చింది. మరి స్నేహితులారా, మీ జీవితంలో సరైన సమయం రాబోతుంది. కాలం అందరికీ మారుతుంది. మీకోసం కూడా ఒక సమయం వచ్చింది. మీరు కష్టాలు చూశారు, కఠిన సమయం చూశారు, ఇతరుల విముఖత చూశారు. మీరు ఎవరికి తోడు ఇచ్చారో వారు కూడా తోడు ఇవ్వడానికి నిరాకరించారు. కానీ సమయాన్ని తొలగిపోయాయి. మరియు ఈ రోజు మీ అదృష్టోదయం కాబోతుంది. సరైన సమయంలో సరైన నిర్ణయం తీసుకోండి. అప్పుడే ఆ సరైన నిర్ణయం యొక్క పూర్తి ఫలితం మీకు లభించగలుగుతుంది. స్నేహితులారా, మీరు సుఖవంతమైన ప్రయాణంలో ఉన్నారు. దాని ఫలితం కూడా చాలా ఎక్కువ సుఖవంతంగా ఉండబోతుంది. భయపడకండి, కంగారు పడకండి. ఇప్పటి వరకు మీ వద్దకు వచ్చిన కష్టాలు, సంక్షోభాలు ఇకపై రావు. జీవితం సులభం అవుతూ వెళ్తుంది. దారులు తెరుచుకుంటూ వెళ్తాయి. జీవితం నుండి ఆశీర్వాదాలు కురుస్తాయి మరియు మంచి పనుల ఫలితం లభించబోతుంది. మీరు ఎక్కువ సంతోషాలు మీ వైపు ఆకర్షించబోతున్నాయి. ఇప్పుడు కొన్ని సానుకూల శక్తి కొన్ని సానుకూల శక్తులు మీ లోపల చాలా పెద్ద మార్పును కూడా తీసుకొస్తున్నాయని అనుభూతి చెందుతారు. మీతో కొన్ని మంచి రోజులు జరగబోతున్నాయి. మీతో అకస్మాత్తుగా ఏదో మంచి జరగబోతుంది. దాన్ని మీరు అనుభూతి చెందుతారు. ఇప్పుడు మీరు ఒంటరిగా లేరు. ఒక శక్తి మీకు నిరంతరం మద్దతు ఇస్తుంది, నిరంతరం మీకు మార్గదర్శకం చేస్తుంది. ఈ మార్గంలో ఉన్న అడ్డంకులు ఒక్కొక్కటిగా స్వయంగా తొలగిపోతూ వెళ్తాయి. కొంతమంది తెలియని వ్యక్తులు అకస్మాత్తుగా మిత్రులుగా మారి మీతో జతకడుతూ వెళ్తున్నారు. మీపై దేవుడి చాలా పెద్ద కృప వర్షించబోతుంది. మీ పూర్వీకులు కూడా మీతో మాట్లాడాలనుకుంటున్నారు. దివ్య శక్తులు మీకు దారి చూపిస్తున్నాయి. మరియు ఇదంతా మీ మంచి కర్మ ఫలితమే. ప్రతిరోజు ఇతరుల గురించి మంచిగా ఆలోచించండి. మీరు ఎప్పుడూ పరమేశ్వరుణ్ణి ఏదైనా అడిగినా మీతో పాటు మరొకరి కోసం ఏదైనా అడగండి. అప్పుడు చూడండి మీ అదృష్టం ఎలా మారుతుందో. మీరు ముందుకు వెళ్ళడానికి మార్గం తెరుచుకుంది. విశ్వం స్వయంగా మీకు దారి చూపిస్తుంది. మీరు మరింత ఎక్కువగా పరిశ్రమ చేయవలసి ఉంటుంది. మీ అడుగులు స్వయంగా ముందుకు సాగుతాయి. మీ సంతోషాలతో మీకు కలయిక జరగబోతుంది. కొంత దివ్య కాంతి మీ జీవితంలో ప్రవేశించడానికి సిద్ధంగా ఉన్నాయి. ప్రజలు మిమ్మల్ని చూసి, మీ విజయాన్ని చూసి ఆశ్చర్యపోతారు. మీరు ఊహించని స్థాయి వరకు మీకు సంతోషాలు లభించబోతున్నాయి. ఇప్పుడు మీరు పొందుతారు. ఇది మీ అత్యుత్తమ జీవితం. నా ప్రియమైన మేషరాశి స్నేహితులారా, మీకు చాలా లభించబోతున్నాయి. డబ్బుకు సంబంధించిన మీరు ఇప్పటి వరకు చూసిన ఇబ్బందులు, ఆర్థిక సంబంధిత సమస్యలన్నీ కూడా ఒక క్షణంలో తొలగిపోతాయి. చూస్తుండగానే మీరు ధనవంతులవుతారు. ఇప్పటి వరకు మీ వద్ద ఏమైతే లేదో అది కూడా ఇప్పుడు పొందుతారు.
ఇప్పుడు మీతో ఇంత మంచిగా జరుగుతుంది. మీ భవిష్యత్తు సురక్షితం. ఇప్పుడు మీపై సుఖం వర్షిస్తుంది. ఎవరు మీకు సహాయం చేయని ఆ క్షణాలు కూడా మీరు చూశారు. మీ మార్గంలో ఎన్ని సమస్యలు వచ్చాయి మరియు తొలగిపోయాయి. కానీ మీ జీవన శైలిలో కొద్దిగా కూడా మార్పు రాలేదు. మీ జీవితంలో చాలా అందమైన క్షణాలు రాబోతున్నాయి. అవి మీ జీవితాన్ని పూర్తిగా మార్చేస్తాయి. సమయం ఎవరి కోసం ఆగదు, అది తిరుగుతూనే ఉంటుంది. ఇప్పుడు మంచి సమయం మీకు అనుకూలంగా మారుతుంది. మీ లోపల ఒక శక్తిని అనుభూతి చెందుతుంది. బురదలో తామర పువ్వు వికసించినట్లుగా. దాని అర్థం స్వయంగా విశ్వం తన ఈ సందేశాన్ని వినడానికి మేషరాశి వారైన మిమ్మల్ని ఎంపిక చేసుకుంది. ఇప్పుడు మీరు భయపడకూడదు, మీరు ఆగకూడదు, మీరు అలసిపోకూడదు. మీరు ముందుకు వెళ్ళడానికి మార్గం తెరుచుకుంటుంది. మీరు మీ అడుగులను చాలా ముందుకు తీసుకెళ్తారు. గమ్యం దగ్గరగా ఉంది. పరీక్షల సమయం ఇప్పుడు ముగియబోతుంది. మీరు ఎంత కష్టమైన దారులు చూశారు, అయినా మీ విశ్వాసం తగ్గలేదు. కొన్ని క్షణాలు ఉన్నాయి, ఎవరు మిమ్మల్ని నమ్మలేరు, ఎవరు మిమ్మల్ని విశ్వసించలేదు. మీకు చాలాసార్లు పరీక్షలు ఎదురయ్యాయి, చాలాసార్లు మిమ్మల్ని మీరు నిరూపించుకున్నారు. అయినా మీపై పదే పదే వేలు ఎత్తబడ్డాయి. ఇప్పుడు చూడండి, విజయాల ద్వారాలు మీకోసం తెరుచుకుంటున్నాయి. మీకు అసాధ్యం అంటూ ఏదీ మిగల్లేదు. ముందుకు సాగండి. పరమేశ్వరుడు మీ ప్రార్థనలను ఇప్పుడు అంగీకరించాడు. మీ పరిస్థితులు మారబోతున్నాయి. మీరు చాలా దూరం వెళ్తారు. మీరు చాలా ఎక్కువ విజయం సాధిస్తారు. అంతా మీదే. నెమ్మదిగా మీ జీవితాన్ని మీరే చాలా ముందుకు వెళ్తారు. ఈ రాబోయే మూడు రోజులలో మీ బంధువులతో మీ సంబంధాలు మెరుగుపడుతూ వెళ్తాయి. ఏదో ఒక శుభశక్తి, ఏదో సానుకూల శక్తి మీకు నిరంతరం తోడు ఇస్తున్నట్లుగా అనిపిస్తుంది. ఎవరు నిరంతరం విమర్శిస్తున్నారో వారు ఇప్పుడు మిమ్మల్ని ప్రశంసిస్తారు. శత్రువులు కూడా ఇప్పుడు మీ మిత్రులుగా మారిపోతారు. ఇంతటి శుభకరమైన రోజులు చూస్తారు. మీ జీవితంలో ఒక కొత్త అనుభవం మీకు లభిస్తుంది. మీతో అకస్మాత్తుగా ఒక అద్భుతం జరుగుతుంది. మీ ముఖంపై బంగారు చిరునవ్వు వ్యాపిస్తుంది. కొంతమంది వ్యక్తులు అకస్మాత్తుగా మీతో జతకడతారు. మీ రాబోయే ఇరవై నాలుగు గంటల్లో మీకు చాలా ముఖ్యమైనది. అవి మీ కోసం సంతోషాలు తీసుకొస్తాయి. ఎవరైతే నిరంతరం మిమ్మల్ని పిలుస్తున్నారో, నిరంతరం మీకు దిశానిర్దేశం చేస్తున్నారు, ప్రకృతి మీకు ఏదో ఇవ్వాలనుకుంటుంది. మీకు పదే పదే సంకేతాలు కూడా ఇస్తుంది. సమతుల్యతను కొనసాగించండి. మీతో అకస్మాత్తుగా ఏదో చాలా మంచి జరుగుతుంది. మీరు పరమపిత పరమేశ్వరుడికి కృతజ్ఞతలు చెప్పాలి, ఎందుకంటే మీకు అంతా లభిస్తుంది. భయపడకండి నా ప్రియమైన స్నేహితులారా, మీతో అంతా సానుకూలకంగా జరగబోతుంది. సంతోషంగా నిండిన ఈ రోజు చాలా దూరం వరకు నడవబోతుంది. కొంతమంది మిత్రుల సహాయం లభిస్తుంది. నాలుగు దిక్కుల నుండి సంతోషాల వర్షం కురుస్తుంది. మూడు రోజులలో మీ జీవితంలో చాలా ముఖ్యమైన రోజులుగా నిరూపింపబడతాయి. మూడు రోజులలో మీతో ఏదో అత్యంత శుభకరమైనది జరగబోతుంది. స్నేహితులారా, మీ కోసం మూసుకుపోయిన ఆ దారి, దానిపై అడుగులు పెట్టి మీరు మీ కలలను, మీ గమ్యాన్ని చూస్తారు. ఈ మూడు రోజులలో మీకు ఒక కొత్త మార్గం లభిస్తుంది. ఎవరి నుండి కొంచెం కూడా సహాయం ఆశించలేదో వారి నుండి కూడా ఇప్పుడు మీకు జీవితంలో సహాయం లభిస్తుంది. మీరు హృదయంలో చాలా నిజాయితీ పరులు.
ఎవరిని విమర్శించరు. ఇతరులతో సంబంధాలు చక్కదిద్దడానికి మీపై మీరే బాధను తీసుకుంటారు. నా ప్రియమైన స్నేహితులారా, ఇప్పుడు మీపై పరమపిత పరమేశ్వరుడు కృప వర్షిస్తుంది. ఇప్పుడు అంతా మీరు ఊహించినట్లే జరుగుతుంది. మీరు సంతోషాన్ని అనుభూతి చెందుతారు. ధైర్యంతో, సంయమనంతో మీరు ఈ యుద్ధ భూమిలో ముందుకు సాగబోతున్నారు. ఎవరు మిమ్మల్ని బాధించారో, ఇబ్బంది పెట్టారో, ఎవరు మిమ్మల్ని విమర్శించారో వారే ఇప్పుడు ముందుకొచ్చి మీ సుఖాన్ని ఇస్తారు. మీ జీవితాన్ని ఆనందపరుస్తారు. మీరు అడ్డంకుల నుండి విముక్తి పొందుతారు. సమస్యలు ఇప్పుడు మిమ్మల్ని ఇబ్బంది పెట్టవు. అకస్మాత్తుగా చాలా పెద్ద శుభవార్త లభించబోతుంది. అకస్మాత్తుగా మీ అదృష్టం మేల్కొనబోతుంది. సంయమనం పెరుగుతుంది, ధైర్యం పెరుగుతుంది, సుఖాన్ని అనుభూతి చెందుతారు. ప్రియమైన స్నేహితులారా, ఇప్పుడు మీ కలలు సాకారం అవుతూ వెళ్తాయి. మీరు బహుశా చాలా ధైర్యంతో కర్మ చేశారు. సమస్యలను ఎదుర్కొంటారు, అయినా నిరంతరం ముందుకు సాగుతారు. చూడండి, మీ సమస్య సమయం ముగిసింది. దీర్ఘకాలం వరకు మీ జీవితంలో మీకు సుఖం లభిస్తుంది. శాంతిని అనుభూతి చెందుతారు. మీకోసం దివ్యలోక ద్వారాలు తెరుచుకుంటాయి. చూస్తుండగానే మీ జీవితంలో అడ్డంకుల నుండి విముక్తి పొందుతారు. ప్రియమైన స్నేహితులారా, త్వరలోనే మీరు కొంతమంది అలాంటి వ్యక్తుల సంపర్కంలోకి రాబోతున్నారు. వారి నుండి మీకు జీవితంలో చాలా పెద్ద సహాయం లభిస్తుంది. చాలా పెద్ద సహకారం లభించబోతుంది. ఎల్లప్పుడూ సత్యానికే విజయం లభిస్తుంది. ఈ విషయం గుర్తుంచుకోండి. మీ హృదయం చాలా సున్నితమైనది. ఎవరితోనూ మోసం చేయలేదు. మీరు ఎల్లప్పుడూ సత్యాన్ని సమర్థించారు. ఇప్పుడు చూడండి, సత్యానికి విజయం లభించబోతుంది. సంతోషాలు మాత్రమే నాలుగు దిక్కుల నుండి మీపై వర్షించబోతున్నాయి. జీవితంలో అంధకారం ఇప్పుడు తొలగిపోతుంది. మీరు మీరు ఇతరుల జీవితాన్ని ప్రకాశింపజేస్తారు. పరమేశ్వరుడు ఇప్పుడు మీ జీవితంలో అడ్డంకులను అంతం చేయాలని నిర్ణయించుకున్నారు. మీకు ఏ విషయాల పట్ల ఆశ ఉందో ఆ విషయాలను ఇప్పుడు మీరు మీ వైపు ఆకర్షిస్తున్నారు. జీవితంలో వస్తున్న కష్టాలు ఇప్పుడు ముగిసిపోతాయి. మీ ఊహ కంటే ఎక్కువగా మీకు విజయం లభిస్తుంది. అతి త్వరలో మీ జీవితంలో ఒక చాలా పెద్ద మార్పు జరుగుతుంది. ఒక అపరిచితుడు మీ జీవితంలో ప్రవేశిస్తాడు. అతను నిజంగా మీ మిత్రుడు, కానీ మీకు తెలియని వాడు. పుష్కలంగా సహాయం చేస్తుంది. నాలుగు దిక్కుల నుండి మీకు సహకారం లభిస్తుంది. కష్టమైన పని కూడా మీకు సులభమవుతూ వెళ్తుంది. ప్రతి అసాధ్యమైన విషయం ఇప్పుడు మీకు సాధ్యమవుతూ వెళ్తుంది. మీకు అసాధ్యం అంటూ ఏది మిగలలేదు. డబ్బు సమస్య, మీరు పడుతున్న ఇబ్బందులు ఇప్పుడు సరళంగా ఆ ఇబ్బందులు తొలగిపోతాయి. మీ నోటి నుండి ఏ మాట వెలువడినా అది సత్యంగా నిరూపింపబడుతుంది. మీపై, మీ కర్మలపై ఇప్పుడు ప్రశ్నార్థకం పడదు. ప్రజలు మిమ్మల్ని, మీ పనులను ప్రశంసిస్తారు. మార్గాలు తెరుచుకుంటూ వెళ్ళినట్లు అనిపిస్తుంది. దివ్య ద్వారాలు దర్శనమవుతుంది. ప్రతి ఒక్కరు మీకు సహాయం చేస్తారు. ప్రతి ఒక్కరు కూడా స్నేహం చేయాలనుకుంటారు. మీరు ఏ సంతోషానికి అర్హులు ఆ సంతోషం ఇప్పుడు మీకు సరళంగా లభిస్తుంది. స్నేహితులారా, ఈ సమయం నిర్ణయం తీసుకొని ఒక అడుగు ముందుకు వేయడానికి సరైన సమయం ఇదే. ఆ సమయం మీరు ప్రపంచం నిండా సంతోషాలను గెలుచుకోగలరు. మీకు మీ ఊహ కంటే ఎక్కువ లభిస్తుంది. రండి మరి స్నేహితులారా, నేను మీకు విజయాన్ని అందిస్తాను. మీ జీవితంలో ఆర్థిక సంబంధిత ఏ సమస్యలు ఉన్నాయో అవి ఇప్పుడు అకస్మాత్తుగా తొలగిపోయి మీపై డబ్బు వర్షిస్తుంది. త్వరలోనే మీరు నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది. మీరు వేసిన ఒక అడుగు మిమ్మల్ని గమ్యం వరకు తీసుకెళ్తుంది.
దివ్య ద్వారాలు మీకోసం తెరుచుకున్నాయి. మీరు ఒక పవిత్ర ఆత్మ. మీరు చూసిన కఠిన పరిశ్రమకు ఇప్పుడు జీవితంలో చాలా దూరం వెళ్తారు. మీ పూర్వశక్తిలో ఒకరు అనగా పితృశక్తి ఈ సమయంలో మీతో మాట్లాడాలనుకుంటున్నారు. ఈ సమయంలో వారు మీకు ఏదో ఇవ్వాలనుకుంటున్నారు. మీ జీవితంలో ఒక కొత్త ఉదయాన్ని చూశారు. అంధకారం శాశ్వతంగా తొలగిపోతుంది. ఈ క్షణాలు మీకు చాలా ముఖ్యమైనవి కాబోతున్నాయి. మీ గ్రహాలు, మీ నక్షత్రాలు తమ దిశను మార్చుకున్నాయి. మీ కోసం ఒక కొత్త మార్గం ఎంపిక చేయబడుతుంది. మీరు అదృష్టవంతులు. అదృష్టం మార్చబోతుంది. ఒక ప్రణాళిక తయారు చేయబడుతుంది. పరమేశ్వరుడు ఈ సమయంలో మీకు ఏదో ఇవ్వాలనుకుంటున్నారు. అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. విజయం పరిమితం, దానికి ప్రయత్నించే వారికి మాత్రమే లభిస్తుంది. పరిస్థితులు మారతాయి, వ్యక్తిత్వం మారుతుంది. మీరు పరమేశ్వరుడికి చాలా దగ్గరగా చేరుకుంటున్నారు. మనసు ఆధ్యాత్మిక వైపు ముందుకు సాగుతుంది. ఇది సువర్ణ సమయం, ఇది ఉజ్వల సమయం. అకస్మాత్తుగా ఈ వీడియో మీ ముందుకు వచ్చింది అంటే ఇది యాదృచ్ఛికంగా జరగడం లేదు. ఈ వీడియో మీ అదృష్టం యొక్క ఆ గొలుసుల్లో భాగం. ఇది మిమ్మల్ని ఒక కొత్త ప్రయాణంపై తీసుకెళ్లబోతుంది. మీరు ఇప్పటి వరకు ఏవైతే బాధపడ్డారో, ఏ పోరాటాలు చేశారో అవన్నీ ఈ క్షణం వైపు సూచిస్తున్నాయి. మీకు ఒక రహస్యం, ఇది తమ అదృష్టంలో ఏదైనా ప్రత్యేకంగా రాసి ఉన్న వారికి మాత్రమే లభిస్తుంది. మీకోసం ఈ వీడియో ఒక ప్రత్యేకమైన మరియు మరుపురాని సందేశం. మరియు స్నేహితులారా, మేషరాశి వారు సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్లో మాతా మేము మీ కుటుంబ సభ్యులమే అని తప్పకుండా కామెంట్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.